Welcome back to Special Focus. నిద్ర లేచింది మొదలు రోజు గడిచే వరకు మన నోటి నుంచి నోటి మాట లేనిదే పూట పూర్తవ్వదు. ఇలా రూపాయి మాటలు ఎన్నోసార్లు వస్తుంటాయి. ఇప్పుడు అలాంటి రూపాయి విలువ దారుణంగా పడుతోంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ భారీగా దిగజారుతూ వస్తోంది. చరిత్రలో తొలిసారి ఆల్ టైమ్ రికార్డు కనిష్ట స్థాయికి చేరుకుంది. రూపీ ఒడిదుడుకులు ఇండియన్ మార్కెట్లపై ఎలాంటి ప్రభావం చూపనున్నాయి? ఇంతకీ రూపాయి ఎందుకు పడుతోంది? ఈ పతనం ఎందాక? ఒడిదుడుకుల్ని దాటి రూపీ బలపడే మార్గముందా? ఇది ఇలాగే కొనసాగితే ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
ఆల్ టైమ్ కనిష్టానికి రూపాయి విలువ పతనం, మన మార్కెట్పై ప్రభావం ఎంత? ఒడిదుడుకుల్ని దాటి రూపీ బలపడే మార్గాలేంటి? రూపాయి పతనం కొనసాగుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో రూపాయి మారకం విలువ ఆల్ టైమ్ కనిష్ట స్థాయికి చేరింది. ఒక దశలో రూపాయి మారకం విలువ డాలర్తో పోల్చితే బాగా పతనమై తొంభై రూపాయల డెబ్బై ఐదు పైసల వద్దకు చేరుకుంది. రూపాయికి ఇప్పటి వరకు ఇదే కనిష్ట స్థాయి. భారత్ అమెరికాల మధ్య వాణిజ్య ఒప్పందం ఇంకా ఖరారు కాకపోవడం, విదేశీ ఇన్వెస్టర్లు అమ్మకాల వైపు మొగ్గు చూపుతుండటంతో రూపాయిపై ఒత్తిడి బాగా పెరుగుతూ వస్తోంది. ఇదే ఇలా కనిష్ట స్థాయికి పడిపోవడానికి అసలు కారణం. ట్రంప్ భారత్పై సుంకాలు విధించిన దగ్గర నుంచి రూపీ విలువ పడిపోతూ వస్తోంది. అటు యుఎస్ డాలర్ కూడా తగ్గుతూ వస్తోంది. సుంకాల పెంపుతో రెండు దేశాల మధ్య వాణిజ్యం తగ్గుముఖం పట్టింది. విదేశీ కంపెనీలు ఇక్కడికి వచ్చి పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపడం లేదు. భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం ఆలస్యం వల్ల ఇన్వెస్టర్ల సెంటిమెంట్ దెబ్బతింది. మార్కెట్ ఒడిదుడుకులకు గురవుతోంది. డాలర్కు డిమాండ్ పెరిగింది. అలా రూపాయి విలువ డాలర్తో పోల్చితే తొంభై రూపాయల దిగువకు పడిపోయింది. తొంభై రూపాయల ఎనభై పైసలు స్థాయి వద్ద మద్దతు దొరికితే మళ్లీ వెనక్కి మళ్లీ తొంభై రూపాయల దిగువకు చేరుతుంది. తొంభై ఒక్క రూపాయల మార్కు దాటితే మెల్లగా తొంభై రెండు, తొంభై మూడు రూపాయలకు చేరుకునే అవకాశముంటుందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ట్రంప్ టారిఫ్స్ తరువాత భారత్ అమెరికా మధ్య ఇప్పటి వరకు ఎలాంటి వాణిజ్య ఒప్పందం కుదరలేదు. వచ్చే ఏడాది మార్చిలో ఈ డీల్ కుదిరే అవకాశముంది. ఇక మన దేశ ఈక్విటీ మార్కెట్ నుంచి విదేశీ పెట్టుబడిదారులు తమ నిధుల్ని మెల్లగా వెనక్కి తీసుకుంటున్నారు. దీంతో పాటు ఇటీవల మెక్సికో భారత్పై సుంకాలు విధించింది. రూపాయి విలువ దిగజారడానికి ఇవి కూడా కారణాలే. అప్పటి వరకు రూపాయిలో ఇలాంటి మార్పులే ఉంటాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నమాట రూపాయి విలువను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్కెట్కే వదిలేసింది. తీవ్ర ఒడిదుడుకులు ఎదురైనప్పుడు మాత్రం జోక్యం చేసుకునే అవకాశముంటుంది. చమురు, గ్యాస్, ఎలక్ట్రానిక్స్, మొబైల్స్, ఆటోమొబైల్, విమానయానం, ఎరువులు, వ్యవసాయం ఈ రంగాలపై రూపాయి పతనం వల్ల ప్రతికూల ప్రభావం పడుతుంది. I T, software, pharmaceuticals, textiles, garments, jewellery, gems ఇలాంటి రంగాలపై సానుకూల ప్రభావం పడే అవకాశముంది. దిగుమతుల వల్ల రూపాయి పతనం నష్టం చేకూర్చితే ఎగుమతుల ద్వారా డాలర్లు పొందే రంగాలకు రూపాయి పతనం ఒక వరం లాంటిది.
అంతర్జాతీయ మార్కెట్లో అమెరికన్ డాలర్తో పోలిస్తే భారత రూపాయి విలువ ఆల్ టైమ్ కనిష్టానికి పడిపోవడం ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థలో చర్చనీయాంశంగా మారింది. ఇది కేవలం ద్రవ్య మార్పిడి విలువ మాత్రమే కాదు, సామాన్యుడి జేబు నుంచి దేశాభివృద్ధి వరకు ప్రతి అంశంపై ప్రభావం చూపుతుంది. ఈ రూపాయి పతనం మార్కెట్పై దాని ప్రభావం మరియు రూపాయిని మళ్లీ గాడిలో పెట్టే మార్గాలేంటి?
రూపాయి పతనం భారత మార్కెట్పై ప్రభావం. కొన్ని రంగాలకు నష్టం, ఇంకొన్ని రంగాలకు లాభం. రూపాయి బలహీనపడటం అనేది మన ఆర్థిక వ్యవస్థకు ఒకవైపు నష్టాన్ని కలిగిస్తే మరోవైపు లాభాన్ని చేకూర్చుతుంది. ప్రతికూల ప్రభావాలు చూపే రంగాల్లో ముడి చమురు, విదేశీ విద్య, విదేశీ ప్రయాణాలు, స్టాక్ మార్కెట్లలో ఒడిదుడుకులు ఇలా చాలా నష్టాలుంటాయి. మన దేశం ఎనభై శాతం చమురును దిగుమతి చేసుకుంటుంది. రూపాయి విలువ తగ్గితే డాలర్లలో ఎక్కువ మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. దీనివల్ల పెట్రోల్, డీజిల్ దిగుమతి, రవాణా ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి ధరలు పెరుగుతాయి. ద్రవ్యోల్బణంపైన రూపాయి పతనం ప్రభావం అధికం. దిగుమతి చేసుకునే ఎలక్ట్రానిక్స్, వంట నూనెలు, యంత్ర పరికరాల ధరలు పెరుగుతాయి. ఇది నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలకు దారితీసి సామాన్యుడిపై భారం మోపుతుంది. విదేశాల్లో చదువుకునే విద్యార్థుల ఫీజులు, విదేశీ పర్యటనల ఖర్చులు భారీగా పెరుగుతాయి. రూపాయి బలహీనపడటంతో విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు భారత మార్కెట్ల నుంచి పెట్టుబడులను ఉపసంహరించుకుంటారు. ఇది మార్కెట్ పతనానికి కారణమవుతుంది. రూపాయి బలహీనపడటం వల్ల కొన్ని సానుకూల ప్రభావాలు ఉంటాయి. విదేశాలకు వస్తువులు, సేవల ఎగుమతుల వల్ల లాభం పొందొచ్చు. I T, pharma, textiles రంగాలకు ఇది లాభదాయకం. విదేశీ క్లయింట్ల నుంచి డాలర్ల రూపంలో వచ్చే ఆదాయం రూపాయిల్లోకి మారినప్పుడు ఎక్కువ మొత్తం లాభంగా వస్తుంది. దిగుమతులు ఖరీదైనవి కావడంతో దేశీయంగా తయారయ్యే వస్తువులకు గిరాకీ పెరుగుతుంది. ఇది Atmanirbhar Bharat, make in India నినాదానికి బలం చేకూర్చుతుంది.
మనకు ప్రస్తుతం డీల్ లేదు కాబట్టి డీల్ ఉండనట్టుగానే మనం ముందరికెళ్తున్నాం. ఒకవేళ డీల్ అవుతే ప్రమాణమైన ఇంపాక్ట్ వస్తుంది తప్పకుండా. ఒక్కోసారి కరెన్సీస్కి ఇలాంటి ఇబ్బందులు వస్తాయి, కాసుకోవాలి. ఇదంతా సీరియస్ కాదు. సీరియస్గా మన కరెన్సీ ఇంపాక్ట్ అయ్యేది ఏంటంటే ఆయిల్ ధరలు కనుక పెరిగితే విపరీతంగా అదే మనకు పెద్ద వరి. ఆయిల్ ధర పెరగట్లేదు. అమెరికా డీలు చేయవలసిన డ్యామేజ్ అనుకోండి, కష్టం అనుకోండి, మనకు ఆల్రెడీ చేసే మరి ఫ్యాక్టర్ అయిపోయింది. అంటే మన బ్యాంక్స్ అన్నీ అవన్నీ కన్సిడర్ చేసి రూపాయి వాల్యూ ఇప్పుడు కొద్దిగా తగ్గింది. ఏమాత్రమైనా పాజిటివ్ స్టెప్స్ వచ్చి మనం మిగతా దేశాలతో డీల్స్ చేసుకుని యుక్రెయిన్ రష్యా యుద్ధం ఒకవేళ ఆగిపోతే ఇలాంటివి ఏమన్నా జరిగితే మళ్ళీ రూపాయి వాల్యూ స్టేబిలైజ్ అవుతుంది.
రూపాయి విలువ స్థిరీకరించడానికి, మళ్లీ పుంజుకోవడానికి ప్రభుత్వం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని వ్యూహాల్ని అనుసరిస్తుంది. ఆర్బీఐ తన వద్ద ఉన్న విదేశీ మారక నిల్వల నుంచి డాలర్లను విక్రయిస్తుంది. అప్పుడు రూపాయి విలువ పతనాన్ని అడ్డుకుంటుంది. మార్కెట్లో డాలర్ల సరఫరా పెరిగితే రూపాయి విలువ స్థిరపడుతుంది. అలాగే రెపో రేట్లను పెంచడం ద్వారా పెట్టుబడిదారులను భారత్ వైపు ఆకర్షించవచ్చు. దీనివల్ల దేశంలోకి డాలర్ల ప్రవాహం పెరుగుతుంది. మన ఎగుమతులు ఎంత పెరిగితే అంత ఎక్కువ విదేశీ కరెన్సీ దేశంలోకి వస్తుంది. దీనివల్ల రూపాయికి డిమాండ్ పెరుగుతుంది. ముఖ్యంగా ముడి చమురుపై ఆధారపడటాన్ని తగ్గించాలి. ఎలక్ట్రిక్ వాహనాలు మరియు పునరుత్పాదక ఇంధన వనరులను ప్రోత్సహించడం ద్వారా చమురు దిగుమతి బిల్లును తగ్గించవచ్చు. దీర్ఘకాలంలో దిగుమతులపై ఆధారపడటం తగ్గించుకున్నప్పుడే రూపాయి ప్రపంచ మార్కెట్లో గంభీరంగా నిలబడగలదు.
ఇది వాళ్ళ స్పెషల్ ఫోకస్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching ten T V.